Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ గారు రిటైర్ రిజైన్ చేశారు కదా, ఇప్పుడు ఆ రిజైన్మెంట్ రిజైన్ని గవర్నర్ తమిళిసై గారు యాక్సెప్ట్ చేయలేదు. ఇందులో ఏం జరిగింది, ఈ మొత్తం తేలిన తర్వాతనే దీన్ని చూద్దామని చెప్పేసి ఆమె హోల్డ్లో పెట్టారు. అయితే దీంతో ఏమైందంటే ఇటు revanth reddy గారు అండ్ గవర్నర్ తమిళిసై గారు ఇద్దరు కూడా ఏకమైపోయారు, కలిసిపోయారని ఒక వార్త వెలుగులోకి వచ్చింది. మరి దీంట్లో వాస్తవం ఎంత, ఏం జరగచ్చు అంటారు సార్?
ముందు రిజైన్ ఇచ్చేశాడు, యాక్సెప్ట్ చేసేసారనే వార్త వచ్చింది జనార్దన్ రెడ్డి. దాని తర్వాత గవర్నర్ బంగ్లా నుంచి ఒక నోటీస్ వచ్చింది మీడియాకి. అదేంటంటే మేము యాక్సెప్ట్ చేయలేదు. యాక్చువల్గా గవర్నర్ ఈరోజు హైదరాబాద్కి వస్తుంటారు, ఆమె పాండిచ్చేరికి కూడా ఇన్ఛార్జ్ కాబట్టి అక్కడ ఉన్నారు అనమాట. కాబట్టి యాక్సెప్ట్ చేయలేదు. పైగా ఈ లీకేజీకి సంబంధించి ఒక కొలిక్కి వచ్చే వరకు కూడా రాజీనామాని యాక్సెప్ట్ చెయ్యము అని చెప్పి ఆమె సిఎస్కి తర్వాత కన్సర్న్డ్ సెక్రటరీకి కూడా నోట్ చేసినట్టుగా తెలుస్తుంది. యాక్చువల్గా ఏంటంటే మనకు తెలుసు టీఎస్పిఎస్సిలో ఎగ్జామ్స్ లీక్ అనేది ఫస్ట్ వచ్చి అసిస్టెంట్ ఇంజనీర్ ఎగ్జాము, తర్వాత అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎగ్జామ్స్ ముందు లీక్ అయినాయి. దాని తర్వాత గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కూడా లీక్ అయింది. సో ఈ పరీక్షలన్నీ ఆగిపోయినాయి. దాంతో గత పదిహేళ్ళు పదేళ్ళుగా నోటిఫికేషను ఇవ్వకుండా ఎలక్షన్ ముందు ఇవ్వడం, అది కూడా ఇట్లా అవ్వడం. సో దీంట్లో ఇప్పటివరకు నూట ఎనిమిది మందిని అరెస్ట్ చేశాడు. ఫస్ట్ ఛార్జ్షీట్ కూడా పెట్టారు, సెకండ్ ఛార్జ్షీట్ కూడా పెట్టబోతున్నారు. దాంట్లో ఏంటంటే ఫోరెన్సిక్ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. తర్వాత ఈ ఎలక్షన్ల వల్ల ఏమైందంటే సిట్లో చాలామంది ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేసి బదిలీలు చేశారు. సో ఇప్పుడు నిన్న దీని మీద దాదాపు మూడు గంటలు revanth reddy సమీక్ష చేశారు. అంతకుముందు బి జనార్దన్ రెడ్డి కూడా వచ్చి రేవంత్ రెడ్డిని కలిసి రికార్డ్స్ మొత్తం ఇప్పటివరకు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చాము, ఎంత మందికి ఉద్యోగాలు ఇచ్చాము, ఇవన్నీ కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఇందులో కూడా ఇప్పటివరకు బీఆర్ఎస్ క్లెయిమ్ చేసుకున్నవన్నీ కూడా అబద్ధాలు, లక్ష మందికి ఉద్యోగం ఇచ్చామని చెప్తున్నాం, అంత అంత లేదు అనేది చెప్తున్నారు. ఏదేమైనా కంప్లీట్ దీని మీద ఒక సమగ్రమైన నివేదిక రూపొందిస్తున్నారు. దీన్ని బట్టి నెక్స్ట్ త్వరలోనే గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇవ్వాలని revanth reddy అనుకుంటున్నాడు. ఎందుకంటే revanth reddy గతంలో కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గెలిచిన తర్వాత కూడా దాదాపు ముప్పై లక్షల పైన ఉన్న నిరుద్యోగుల కోపం కూడా నాకు మా కాంగ్రెస్ గెలవడానికి కారణమైంది అని. అది వాస్తవం కూడా. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఇటు బండి సంజయ్ కానీ ఇటు revanth reddy కానీ ఈ పేపర్ లీక్ మీద చాలా స్ట్రాంగ్గా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారు. ఆ క్రమంలో బండి సంజయ్ని అయితే ఒక కేసులో ఇరికించి అరెస్ట్ కూడా చేశారు ఆయన టెన్త్ పేపర్ లీకేజ్ కేసులో. సో revanth reddy మీద కూడా దీనికి సంబంధించి కేసులు పెట్టారు. మామూలుగా అయితే ప్రభుత్వాలు తమ లోపాలు ఏమన్నా ఉన్నప్పుడు దానికి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయడం కానీ, లేకపోతే కనీసం అంటే తప్పు ఒప్పుకొని మా తప్పు జరిగింది, దీని మీద మేము సమగ్ర విచారణ జరిపిస్తాము అని చెప్పడం, అట్లాగే నిరుద్యోగులతో సమావేశమయ్యి వాళ్ళకి భరోసా ఇవ్వడం, ఇవి చేయాలి. కానీ తెలంగాణ గవర్నమెంట్ ఇటు కేసీఆర్ కానీ ఇటు కేటీఆర్, కేసీఆర్ అయితే అసలు దీని గురించి ఎక్కడ మాట్లాడను కూడా లేదు. కేటీఆర్ అయితే కంప్లీట్గా నెగిటివ్ అయిపోయి దీని మీద ఎవరైతే ఉద్యమాలు చేస్తున్నారో ఆ ప్రతిపక్షాల మీద విరుచుకుపడడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇది చేసుకుంటూ వచ్చారు. అట్లాగే దీనికి సంబంధించి ప్రవళిక అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నప్పుడు కూడా కేటీఆర్ బిహేవియర్ చూస్తే చాలా ఘోరంగా ఉంది. అంటే నిరుద్యోగుల్ని విమర్శించడం, ఆ అమ్మాయి బాడీని త్వరగా తీసుకుపోలేదు గాంధీ హాస్పిటల్ కానీ అక్కడ ఎస్ఐని సస్పెండ్ చేయడం, తర్వాత ఆ అమ్మాయి మీద కూడా ఒక చనిపోయిన అమ్మాయి, ఆ అమ్మాయి మీద కూడా అబద్ధాలు ప్రచారం చేయడం, ఆ అమ్మాయి ప్రేమ కోసమే చనిపోయిందని, తనని ప్రేమించిన శివకుమార్ అనే అబ్బాయి వేరే అమ్మాయితో నిశ్చితార్థం చేసుకున్నాడు కాబట్టి ఈ అమ్మాయి అప్సెట్ అయిందని ఒక వెర్షన్ వినిపించారు. తర్వాత వాళ్ళ తల్లి వాళ్ళ తమ్ముడి చేత ఇంకొక వెర్షన్ వినిపించారు. అదేంటంటే ఆ అబ్బాయి వేధిస్తున్నాడు ఈ అమ్మాయిని, అందుకనే ఆత్మహత్య చేసుకుందని. ఇక్కడేమో మళ్ళీ ప్రేమ పోయింది. సో ఇది క్లియర్గా జనాలకి తెలిసిపోయింది, వీళ్ళు డ్రామా ఆడుతున్నారు అన్న విషయం తెలిసిపోయింది. అంటే ఒక ఓపెన్గా తెలిసిపోయిన విషయాన్ని కూడా వీళ్ళు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేకుండా ఒక విపరీతమైన అహంకారంతో బిహేవ్ చేశారు. దీని నేపథ్యంలో నుంచే బర్రెలక్క అనే అమ్మాయి కూడా పోటీ చేసింది. అప్పుడు కూడా అమ్మాయిని ఆహ్వానించాల్సింది పోయి ఆ అమ్మాయి మీద దాడులు చేయడం, బెదిరించడం, ఆశలు చూపించడం ఇవన్నీ చేశారు. దీనివల్ల ఏమైందంటే కంప్లీట్గా నిరుద్యోగుల్లో ఒక వ్యతిరేకత అనేది పెల్లుబుకింది. అది బయటికి కనిపించకపోయిండొచ్చు, వాళ్ళు పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం అప్పుడు చేసినట్టుగా ఈ నిరుద్యోగులు ఉద్యమాలు చేసి ఉండకపోవచ్చు, కానీ వాళ్ళలో నివురుగప్పిన నిప్పులాగా లోపల ఒక ఆగ్రహం, ఒక బాధ ఉండిపోయింది. అది ఎలక్షన్లలో బయట పెట్టారు. అందుకని చాలామంది సైలెంట్గా పిలిపించుకున్నారు వాట్సాప్ గ్రూపుల్లో, మనం అందరూ పల్లెలకు వెళ్దాం, మన మేము అందరూ వెళ్ళండి, మీ మీ గ్రామాల్లో మీరు క్యాంపెయిన్ చేయండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కాంగ్రెస్ను గెలిపిద్దాం అన్న పద్ధతిలో నిరుద్యోగులంతా కూడా కృషి చేశారు. ఇది కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోవడానికి వన్ ఆఫ్ the రీజన్స్లలో ఇదొకటి అనమాట. అదే revanth reddy చెప్పాడు. అట్లాగే revanth reddy అనేక హామీలు కూడా గతంలో ఇచ్చాడు నిరుద్యోగులకి. అది అందులో ఒకటి ఏంటంటే, మేము వచ్చినాక ఈ ఎగ్జామ్స్కి ఇమీడియట్గానే నోటిఫికేషన్ ఇస్తాము, ఇచ్చి ఉద్యోగాల్ని ఫిలప్ చేస్తామని చెప్పారు. నిజానికి ఏంటంటే నేను చాలాసార్లు చెప్పాను, తెలంగాణలో ముప్పై మూడు లక్షల మంది నిరుద్యోగులు ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగాలు ఎన్ని ఉంటాయి? మ్యాక్సిమం ఒక వన్ ల్యాక్ కూడా, వన్ ల్యాక్ టూ ల్యాక్స్ కూడా ఉండవు. కానీ ఒక ఆశ చూపించారు తెలంగాణ ఉద్యమం అప్పుడు, నిధులు నీళ్లు నియామకాలని చెప్పి, కొత్త ప్రభుత్వం వస్తే మీ అందరికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి, మనం మన ఉద్యోగాలు మనకి ఇచ్చుకుంటాము అది ఇదని రకరకాలుగా ఆశ చూపించారు. అంటే ప్రాక్టికల్గా ప్రభుత్వంలో ఇన్ని ఉద్యోగాలు లేవు, ప్ర ప్రైవేట్ సంస్థలు చాలా వస్తాయి, వాటిలో మీరు స్కిల్ ట్రైనింగ్ అవ్వండి, వా మీరు కానీ ప్రాపర్ స్కిల్స్ సంపాదించుకోగలిగితే వాటిలో మీకు ఉద్యోగాలు వస్తాయి, కేవలం మీరు ఆశించిన ప్రభుత్వ ఉద్యోగాల కోసమే వెయిట్ చేసి భంగపడద్దు అనే విషయాన్ని తెలియజెప్పి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ క్రియేట్ చేసి చేయాల్సింది పోయి ఒక మభ్య పెట్టడం అనేది జరిగింది. దానివల్ల ఇక్కడ తెలంగాణలో నిరుద్యోగులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసమే ఎదురు చూశారు. కనీసం వాళ్ళ కోరిక మేరకు ఈ ఇచ్చే ఉద్యోగాలైనా ఇచ్చునుంటే ఇంత నిరసన వచ్చేది కాదు. ప్రభుత్వం తన చేతిలో ఉన్నదాన్ని తను చేసింది అన్న ఒక అభిప్రాయం ఉండేది, అది కూడా చేయలేదు. దానివల్ల ఇంకోటి ఏంటంటే జనజాగృ ఆమె తెలంగాణ జాగృతి పేరుతో స్కిల్ డెవలప్మెంట్లు చేసింది, కానీ అది కూడా ప్రాపర్గా నిరుద్యోగ అందరికీ అందే విధంగా జరగలేదు. సో దానివల్ల తెలంగాణలో ఏంటంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీ అనేది ప్రాపర్గా జరిగి ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు పెద్ద ఎత్తున కానీ ఇచ్చుంటే కూడా ఇంత ఉండేది కాదు. సో ఇలాగ అనేక కారణాల వల్ల నిరుద్యోగులందరూ కూడా వ్యతిరేకించారు. సో ఈ కాంటెక్స్లో అప్పుడు ఈవెన్ తమిళిసై కూడా దీని మీద స్పందించారు, దీని మీద వివరణ అడిగారు ప్రభుత్వాన్ని. దానికి సంబంధించి ఆమె మీద కూడా విమర్శలు చేశారు తప్ప ఆమె అడిగిన దానికి ప్రాపర్గా కూడా స్పందించలేదు ప్రభుత్వం. సో ఇలాగే ఏ రకంగా కూడా చేయనప్పుడు ఇప్పుడు తమిళిసైకి కేసీఆర్కి మధ్య కూడా ఒక పెద్ద అగాధం లాంటిది ఏర్పడింది ఈ కొంతకాలం నుంచి వాళ్ళిద్దరి మధ్య. సో ఇప్పుడు తమిళిసై అండ్ revanth reddy ఇద్దరు కూడా గతంలో జరిగిన అనేక అవకతవకల్లో ఆమె కూడా చురుగ్గా పాల్గొనింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎవరైనా మేము రిజైన్ చేసి వెళ్ళిపోతాము, సీఎండీస్ కానీ ఇట్లా చైర్మన్లు కానీ కార్పొరేషన్ చైర్మన్లు అంటే కుదరదు, మీరు ఇమీడియట్గా గవర్నమెంట్ మారింది కాబట్టి మీరు మేము వెళ్ళిపోయి మేము ఎస్కేప్ అవుతామంటే కుదరదు. మీ మీ డిపార్ట్మెంట్లలో మీ మీ కార్పొరేషన్లలో ఏమేమి అవకతవకలు జరిగాయో వాటి సమీక్షలకి రావాలి. మీరు మీరు మొత్తం డేటా ఇవ్వాలి, మా మేము అడిగిన దానికి సమాధానాలు ఇవ్వాలి. ఇవన్నీ అయినాకే మీ రెజిగ్నేషన్స్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. సో ఫస్ట్లోనే మనం పవర్ సెక్టర్లో జెన్కో సిఎండి ప్రభాకర్ రావు కానీ ఇలాగ వేరే అనేక మంది రిజైన్ చేసినా కూడా revanth reddy క్లియర్గా కేటగారికల్గా చెప్పాడు, ఎవరి రిజిగ్నేషన్ కూడా ఆమోదించకండి అనేది చెప్పాడు. సో ఇప్పుడు కరెక్ట్గా ఈమె కూడా అదే ఉంది. సో వీళ్ళిద్దరూ కలిస్తే రేపొద్దున ఇటు మినిస్టర్లకు కానీ ఎక్స్ మినిస్టర్లకు కానీ ఇటు కేసీఆర్కి కానీ ఇబ్బంది ఉందా అన్న చర్చ నడుస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మామూలుగా మినిస్టర్లను అరెస్ట్ చేయాలన్నా లేకపోతే కేసీఆర్ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాలన్నా సెవెంటీన్ ఏ ప్రకారం గవర్నర్ అనుమతి అవసరం. అయితే దీని మీద ఇప్పుడు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఉంది, అది మేబీ ఈ మంత్ ఎండ్ లోపల రావచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే నిన్న కూడా ఫైబర్ గ్రిడ్ కేసులో చంద్రబాబు కేసుని నెక్స్ట్ జనవరికి పోస్ట్పోన్ చేసింది సుప్రీంకోర్టు. ఎందుకంటే ఏ కేసు అయినా ఇప్పుడు ముఖ్యమంత్రుల మీద ఉన్న కేసులు సంబంధించి ఈ సెవెంటీన్ ఏ అనేది తేలాలి. సెవెంటీన్ ఏ అనేది అప్లికబుల్ కాదా ఇటువంటి కేసుల్లో? అప్లికబుల్ అయినప్పుడు ముందస్తు పర్మిషన్ గవర్నర్ దగ్గర తీసుకోవాలి. సో తీసుకోవాలంటే ఇప్పుడు ఆ తీర్పు వచ్చిన తర్వాత ఒకవేళ తీసుకోవాలని కానీ ఆ తీర్పు వస్తే that will be a benchmark తీర్పు. తీసుకోవాలని కానీ తీసుకోవద్దని ఎటు వచ్చినా కూడా తీసుకోవాలని కానీ వస్తే మాత్రం చంద్రబాబుకు అక్కడ పెద్ద రిలీఫు, ఎందుకంటే ఆయన తీసుకోలేదు కాబట్టి. అట్లాగే గవర్నర్ ఇక్కడ గవర్నర్ దగ్గర అప్పుడు వీళ్ళు కూడా తీసుకోవాల్సి ఉంటుంది, కేసీఆర్ మీద పెట్టినా లేకపోతే ఎక్స్ మినిస్టర్ల మీద పెట్టినా. సో తీసుకోవాల్సి వచ్చినప్పుడు గవర్నర్ కూడా రెడీగా ఉన్నట్టుగా మనం గతంలో కూడా చెప్పుకున్నాము. గవర్నర్ కూడా గత ప్రభుత్వం జరిగిన ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద రివ్యూ సంబంధించి కానీ వాళ్ళ మీద చర్యలకు సంబంధించి కానీ గవర్నర్ కూడా రెడీగా ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది.